దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ప్రియులారా, ప్రభునామమున మీ అందరికీ వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. దేవుని వాక్యాన్ని ధ్యానిందాము. ఆది కాండము 41వ అధ్యాయం 39వ వచనం. మరియు ఫరో, దేవుడు ఇదంతయు నీకు తెలియపరిచెను గనుక నీవలె వివేక జ్ఞానము గలవారెవరునూ లేరు. నీవు నా ఇంటికి అధికారివై ఉండవలెను, నా ప్రజలందరూ నీకు విధేయులయ్యుందురు. సింహాసన విషయంలో మాత్రమేను నీకంటే పైవాడనై యుందునని యోసేపుతో చెప్పెను. హల్లెలూయా. ప్రియులారా, ఆదికాండం నుండి పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్న మాట ఏమనగా, ఫరో యోసేపుతో మాట్లాడుచు ఉన్నాడు. యోసేపు, ఇదంతా దేవుడు నీకు తెలియపరిచెను అన్నాడు. ఏమండి, ఫరో యోసేపు దేవుడు తెలియపరిచినని ఎలాగన్నాడు అంటే, ఫరో కనిన కలకు ఆ దేశములో, ఆ రాజ్యములో, ఆ యొక్క మండలాలలో సామంతులైన వారు కానీ, జ్ఞానవంతులైన వారు కానీ, పండితులైన వారు కానీ, విజ్ఞావంతులైన కానీ ఎవరు కూడా ఆ కల భావము తెలియచేయలేదు. గనుక ప్రార్థనతో దేవుని యందు భయభక్తులు కలిగి యథార్థ హృదయముతో ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు ఎదురైనా, సమస్యలే వెంటాడుతూ ఉన్నా, పాపమే పట్టుకోవడానికి ప్రయత్నము చేసినా, మరణమే వెంటాడుతూ ఉన్న నీతిని విడిచిపెట్టలేదు, యథార్థతను విడిచిపెట్టలేదు. కృంగిపోతున్న దేవుని మహిమపరిచాడు, వేదన వస్తున్న దేవుని మహిమపరిచాడు, నెమ్మది లేకపోతున్న దేవుని వైపు చూసి హృదయాన్ని తృప్తిపరుచుకున్నాడు. గనుక సమయం వచ్చింది, యోసేపుని దేవుడు ఫరో ఎదుట నిలబెట్టాడు. ఆ కలభావము చెప్పించారు. గనుక ఫరో అంటూ ఉన్నాడు, నీవు నా ఇంటికి అధికారివై ఉండవలెను, నా దేశ ప్రజలందరూ నీకు లోబడతారు, నీవే దేశానికి నా తర్వాత రాజంతటి రాజు అంటూ ఉన్నాడు. ప్రియులరా, ఎన్నిక లేనివాడు గొప్పవాడు అవుతాడు వాగ్దానంలో వ్రాయబడి ఉన్నది. పెంట కుప్ప మీద దీనులను పైకెత్తువాడు ఆయనే. ప్రియా దేవుని బిడ్డలారా, ఈ దినాన్న దేవుడు మనతో మాట్లాడుచున్న మాట, నిందలు మోసిన వ్యక్తి, అవమానాలు భరించిన వ్యక్తి, పాపము చేత పట్టబడటానికి ఎంతో ప్రయత్నం చేసిన పాపము నుండి పారిపోయిన వ్యక్తి, యథార్థతను కాపాడుకున్న వ్యక్తి అయిన యోసేపు ఈ రోజున ఫరో దేశమంతటికి గొప్ప వ్యక్తిగా ఫరో నోటి ద్వారా పలకబడుతున్నాడు. కాబట్టి దేవాతి దేవుని సన్నిధిలో నడుస్తున్న మనం కొన్ని కొన్నిసార్లు కృంగిపోతున్నామేమో, కొన్ని కొన్నిసార్లు నిరుత్సాహపడిపోతున్నాయి. భయపడవద్దు. యోసేపుని వైపు చూస్తూ ఆయన చరిత్రను గుర్తు చేసుకుంటూ దేవుడు ఆయన పట్ల ఉన్న ప్రణాళికని ఏ విధముగా నడిపించారు, మన జీవితాలు కూడా అలా చేస్తారు. అట్టి కృపా తీర్మానం పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ దయచేయునుగాక. ప్రార్థన. పరిశుద్ధుడు అయిన మా తండ్రి, ఘనమైన మీ నామము కొరకై స్తోత్రములు. నాయన, ఈ దినాన ప్రత్యేకంగా నాయన ఫరోని గురించి, యోసేపు గురించి మాతో నేరుగా మాట్లాడారు. ఎన్నికలేని యోసేపును ఉన్నతమైన వ్యక్తిగా మీరు మార్చిన దేవుడు నాయన, అందును బట్టి మీకు స్తోత్రములు చెల్లించుచున్నాను. అలాగే మా జీవితాలు ఎన్నో కష్టాలు, ఇబ్బందులు ప్రభువా, వాటిని విడిపించి మీ దైవాశీర్వాదముతో మమ్మల్ని నింపండి ప్రభువా. మీ కొరకు బ్రతుకు జీవితం దినమంతా కాపాడండి. యేసు క్రీస్తు వారి పుణ్యనామమున ప్రార్థించి వేడుచున్నాము తండ్రి, ఆమేన్.